Hello guys, Rolls Royce company Indian నేవీతో కలిసి ఇండియాస్ ఫస్ట్ ఎలక్ట్రిక్ వార్షిప్ను నిర్మించబోతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా మన దేశ నేవీకి పూర్తిగా గ్రీన్ ఎనర్జీతో నడిచే యుద్ధ నౌక అందుబాటులోకి రాబోతుంది. దీంతో ఫ్యూయల్ ఖర్చు తగ్గి నౌక పనితీరు మరింత బెటర్ అవుతుంది. రోల్స్ రాయ్స్ ఈ ప్రాజెక్ట్లో తమ ఆధునిక ఇంటిగ్రేటెడ్ ఫుల్ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ ఐఎఫ్ఈపి టెక్నాలజీని యూజ్ చేయబోతుంది. ఈ టెక్నాలజీతో షిప్లో డీజిల్ లేదా గ్యాస్ టర్బైన్ ఇంజన్లు డైరెక్ట్గా ప్రొపెల్లర్ను నడపవు. దానికి బదులుగా అవి విద్యుత్తుని ఉత్పత్తి చేస్తాయి. ఆ పవర్ని మోటార్స్కి పంపి ప్రొపెల్లర్స్ను తిప్పుతాయి. దీనివల్ల నౌక తక్కువ శబ్దంతో ఎక్కువ వేగంతో కదులుతుంది. అలాగే మరింత ఇంధన సామర్థ్యం లభిస్తుంది. రిపేర్స్ కూడా పెద్దగా ఉండవు. మరియు ముఖ్యంగా జీరో ఎమిషన్ పద్ధతిలో పనిచేయగలదు. ఇది సక్సెస్ అయితే ప్రపంచంలో ఎలక్ట్రిక్ వార్షిప్లు తయారు చేసే కొన్ని దేశాల్లో మన ఇండియా కూడా ఒకటిగా నిలుస్తుంది. ఇది మేక్ ఇన్ ఇండియా డిఫెన్స్ రంగానికి మరో పెద్ద అడుగు. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.